Amazing!
Hi అక్క, ఎలా ఉన్నాను?
ఎలా ఉన్నావురా?
ఫైన్ అక్క.
సూపర్ గా ఉందిరా అసలు.
Thanks అక్క.
Gorgeous.
<laughs> Thank you. Okay, thanks అక్క. చాలా మంది కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు. ఎక్కడ కొన్నావు ఏంటి అని నా ఫ్రెండ్స్ కూడా అడిగారు. నేను లాస్య కలెక్షన్ అని చెప్పాను. మన పేజ్ లాస్య కలెక్షన్ కూడా వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేశాను.
అవునారా? Thank you. Family members అందరికీ షేర్ చేస్తాను.
షూర్ అక్క.
Thank you.
అక్క, నాకు ఒక ఈవెంట్ ఉంది 2 డేస్ లో. నాకు ఒక శారీ కావాలక్క. లిటరలీ ఒక 3 to 4 saris కావాలి. ఏమన్నా ఆఫర్స్ రన్ అవుతున్నాయా?
ఈ వర్షాకాలంలో మిమ్మల్ని తడిపించేది వానలు కాదు, మా చీరల ఆఫర్లు. 50% discount in Lasya Collections. Collection కూడా ఇప్పుడే చూపిస్తాను రా.